హే గాయ్స్, వర్షం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు తగ్గుతుంది, ఏంటి అని మనకు తెలియట్లేదు. ఎండాకాలంలో కూడా మనము డ్రెస్సెస్ బయట ఆరేస్తే కొంచెం ఫేడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువనే ఉంటాయి. ఓ రైనీ సీజన్లో అయితే ఇంకా ఫుల్గా ఎప్పుడు ఎండుతాయి, ఎప్పుడు ఆరుతాయి మనకైతే అసలు తెలియదు. దానికోసం అనమాట ఇది. దానికోసం అని pipe caps and rope caps and ropes and వాళ్ళకి కావాల్సినవి ఫిట్టింగ్కి సైడ్కి అండ్ పైన కూడా అసలు ఇది ఏంటి, ఎలా ఫిట్ చేయాలి అనేది నేను కంప్లీట్గా అయితే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ కూడా మెన్షన్ చేశాను అనమాట. మీరు అండ్ ఇది మేమే ఫిట్టింగ్ కూడా చేసుకుంటున్నాము. అసలు ఎలా చేసాము, ఎంత ఇబ్బంది పడ్డాము, అసలు గైడెన్స్ ఎలా తీసుకున్నాము అనేది అయితే మొత్తం మెన్షన్ చేశాను డీటెయిల్డ్.
ఇట్లా అంటామా, బయటికి వచ్చినాక ఒకటి కిందికి వదిలేయాలి, ఇంకోటి
ఓకే.
ఒకటి పై
అటు దిక్కు లాగాలి. అర్థమైందా?
అదే అదే. ఒకటి పైప్ పైప్ ముడేసి
రెండు కింది రెండు కింది రెండు సైడ్ల కిందికి వస్తాయి కదా, రెండు సైడ్లు ఉండాలి కదా.
ఆ, అది ఎందుకు
అదే మరి నాకు ఇక్కడ అర్థం కాకనే ఆగుతాను.
రెండు అట్లా పెట్టి ఒకటి ఇక్కడ కిందికి వదిలేసి ఒకటి ఇక్కడ రావాలి మళ్ళీ.
అట్లా అటు కాదు డాడీ, ఇటు ఇటు.
ఇది ఇట్లా చేయాలి, ఇటు నుంచా?
ఆ, అటు నుండి ఇటు తీయాలి.
ఇటు నుంచా?
ఆ, రైట్ అట్లా.
మళ్ళీ ఇయ్యరాదు.
రెండింటేనా?
ఆ, రెండు అటే.
ఓకే.
ఒకటేమో కిందికి వదిలేయాలి, ఇంకోటేమో పై.
మీకు చూసి ఈ ప్రోడక్ట్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for the watching.